హాయ్, నేను సుమతి. మీరు లంచ్ బాక్స్ వార్తలు వింటున్నారు. చిన్న దుకాణదారులకు జీఎస్టీకి సంబంధించిన గుడ్ న్యూస్ ఏంటో తెలుసా? ఎల్ఐసి ఏ కొత్త పాలసీని స్టార్ట్ చేసింది? ఈసారి మీరు సావరెన్ గోల్డ్ బాండ్ని ఎంత ధర కొనుగోలు చేయొచ్చు? ఇవే కాకుండా Business, పర్సనల్ ఫైనాన్స్కి సంబంధించిన మరిన్ని వార్తలు ఇవాల్టి లంచ్ బాక్స్లో ఉన్నాయి. అవేంటో చూసేద్దాం. ప్రభుత్వం సావరెన్ గోల్డ్ బాండ్ స్కీమ్ త్రీని డిసెంబర్ ఎయిటీన్త్ నుంచి ట్వంటీ సెకండ్ వరకు పెట్టుబడి పెట్టడానికి సువర్ణావకాశం కల్పిస్తోంది. ఈసారి బాండ్ ధర గ్రాముకు ఆరు వేల నూట తొంభై తొమ్మిదిగా నిర్ణయించారు. సావరెన్ గోల్డ్ బాండ్ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సిరీస్ త్రీ ఈ సంవత్సరం చివరి ఎస్జీబీ పథకం. సావరెన్ గోల్డ్ బాండ్ మొదటి విడత అంటే నవంబర్ రెండు వేల పదిహేనులో ఇన్స్టాల్మెంట్ను మొన్న నవంబర్ ముప్పైన రీడీమ్ చేశారు. ఇది ప్రజలకు నూట ఇరవై ఎనిమిది శాతం బంపర్ లెవెల్లో రాబడిచ్చింది. మీరు మార్కెట్ ధర కంటే తక్కువ ధరలో బంగారాన్ని కొనుగోలు చేసి గొప్ప రాబడిని పొందాలనుకుంటే Money nine website, YouTube ఛానల్లో దానికి సంబంధించిన మొత్తం సమాచారాన్ని పొందొచ్చు. చిన్న వ్యాపారులకు కేంద్ర ప్రభుత్వం శుభవార్త చెప్పింది. జీఎస్టీ రిటర్న్లను దాఖలు చేసే చిన్న వ్యాపారవేత్తల కోసం ఆర్థిక మంత్రిత్వ శాఖ పెద్ద ప్రకటన చేసింది. జీఎస్టీఆర్ నైన్ ఫైల్ నుండి వారికి మినహాయింపిచ్చింది. ఈ ఫామ్ను రెండు కోట్ల వరకు టర్నోవర్ ఉన్న చిన్న వ్యాపారులు నింపాల్సి ఉంటుంది. దీనిలో వార్షిక రిటర్న్లు దాఖలు చేయాల్సి ఉండగా ఇప్పుడు ఈ ఫామ్ని ఇవ్వడం నుంచి చిన్న వ్యాపారులకు విముక్తి లభించింది. ఈ మేరకు ఆర్థిక మంత్రిత్వ శాఖ సోషల్ మీడియాలో ట్వీట్ చేసింది. మంత్రిత్వ శాఖ ట్వీట్ ప్రకారం ఐదు సంవత్సరాల్లో జీఎస్టీ రిటర్న్లను దాఖలు చేసే వారి సంఖ్య అరవై ఐదు శాతం పెరిగింది. ఏప్రిల్ రెండు వేల ఇరవై మూడు నాటికి జీఎస్టీ రిటర్న్లు దాఖలు చేసే వారి సంఖ్య ఒకటి పాయింట్ ఒకటి మూడు కోట్లకు పెరిగింది. జీఎస్టీ కింద నమోదైన పన్ను చెల్లింపుదారుల సంఖ్య కూడా ఇప్పుడు ఒకటి పాయింట్ నాలుగు సున్నా కోట్లకు చేరుకుంది. ఇది ఏప్రిల్ రెండు వేల పద్దెనిమిదిలో ఒకటి పాయింట్ సున్నా ఆరు కోట్లు మాత్రమే. దేశంలో అతిపెద్ద బీమా సంస్థ Life Insurance Corporation of India Limited L I C Jeevan Utsav పాలసీని స్టార్ట్ చేసింది. ఇది వ్యక్తిగత జీవిత బీమా ప్లాన్. దీనిలో మీరు హామీతో కూడిన రాబడి ప్రయోజనాన్ని పొందొచ్చు. పద్దెనిమిది సంవత్సరాల నుండి అరవై ఐదు సంవత్సరాల వయసున్న వారు ఇందులో పెట్టుబడి పెట్టొచ్చు. ఈ పథకంలో ప్రీమియంను ఐదు సంవత్సరాల నుండి పదహారు సంవత్సరాల మధ్య చెల్లించాలి. మీరు ప్లాన్లో ఎంతకాలం పాటు ఇన్వెస్ట్ చేశారు అన్న దానిపై మాత్రమే మీరు ప్లాన్లో ఎంత రాబడిని పొందుతారు అన్నది ఆధారపడి ఉంటుంది. ఈ పథకం కింద పెట్టుబడిదారులు కనీసం ఐదు లక్షల హామీ మొత్తాన్ని పొందుతారు. ఈ పథకం కింద రెండు ఆప్షన్స్ ఉన్నాయి. సాధారణ ఆదాయం లేదా ఫ్లెక్సీ ఆదాయాన్ని ఎంచుకోవచ్చు. Life Insurance Corporation of India ఏజెంట్లకు good news. L I C agent gratuity పరిమితిని మూడు లక్షల నుంచి ఐదు లక్షలకు పెంచింది. దీనికి సంబంధించి నోటిఫికేషన్ కూడా విడుదలైంది. ఈ నిర్ణయం కోసం ఎల్ఐసి రెగ్యులేషన్ టూ థౌజండ్ సెవెంటీన్ని సవరించింది. కొత్త నిబంధనల ప్రకారం తిరిగి నియమితులైన ఏజెంట్లు కూడా రెన్యువల్ కమిషన్కు అర్హులుగా మారారు. ఈ నిర్ణయాలు ఏజెంట్లకే కాకుండా వారి కుటుంబాలకు కూడా ఉపశమనం కలిగిస్తుంది.
కొత్తగా నిర్మించిన రామాలయాన్ని ప్రారంభించిన మొదటి వంద రోజుల్లో యాత్రికుల సౌకర్యం కోసం భారతీయ రైల్వే దేశంలోని వివిధ ప్రాంతాల నుండి అయోధ్యకు వెయ్యి కంటే ఎక్కువ రైళ్లను నడపడానికి ప్రణాళికలను ప్రకటించింది. ఈ రైళ్ల కార్యకలాపాలు జనవరి పంతొమ్మిది నుంచి ప్రారంభం కానున్నాయి. ప్రారంభ వేడుకలకు కొన్ని రోజుల ముందు ఇది యాత్రికులు పవిత్ర నగరాన్ని చేరుకోవడానికి సహాయపడుతుంది. శ్రీరాముని విగ్రహాన్ని జనవరి ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగున ప్రతిష్ఠిస్తారు. ఆ తర్వాత సాధారణ ప్రజల సందర్శనార్థం ఆలయాన్ని తెరుస్తారు. గత కొన్నేళ్లుగా భారతదేశంలో రెసిడెన్షియల్ ప్రాపర్టీల ధరలు విపరీతంగా పెరిగాయి. పెరుగుతోన్న ఇళ్ల ధరల ట్రెండ్ ఇప్పటికే కొనసాగుతోంది. Knight Frank global house price index నివేదిక ప్రకారం ఈ ఏడాది మూడో క్వార్టర్లో వార్షిక ప్రాతిపదికన భారతదేశంలో ప్రాపర్టీ ధరలు ఐదు పాయింట్ తొమ్మిది శాతం పెరిగాయి. స్థిరాస్తి ధరల పెరుగుదల కారణంగా భారతదేశం ప్రపంచ జాబితాలో పద్నాలుగవ స్థానానికి చేరుకుంది. వెయిటింగ్ లిస్టుకు స్వస్తి పలికేందుకు భారతీయ రైల్వే లక్ష కోట్ల ప్రణాళికను రూపొందించింది. ప్రయాణికుల ట్రావెల్ విభాగంలో పెరుగుతోన్న డిమాండ్ తీర్చేందుకు రానున్న కొద్ది సంవత్సరాల్లో భారతీయ రైల్వే లక్ష కోట్ల విలువైన కొత్త రైళ్లను కొనుగోలు చేయనుంది. పాత రైళ్ల స్థానంలో ఏడు నుంచి ఎనిమిది వేల కొత్త రైళ్లు అవసరమని, రానున్న నాలుగు నుంచి ఐదేళ్లలో దీనికి టెండర్లు వేస్తామని, కొత్త రైలు ట్రాక్ల ద్వారా ప్రభుత్వం రైల్వే లైను ఆధునీకరిస్తుందని రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ తెలిపారు. రైల్వేలను అప్గ్రేడ్ చేయాలనుకుంటున్నారు. తద్వారా ప్రయాణికులు, సరుకు రవాణా కోసం మరిన్ని రైళ్లు అందుబాటులో ఉంటాయి. రైలు ప్రయాణాలు కూడా పెరుగుతాయి. భారతీయ రైల్వే ప్రస్తుతం ప్రతిరోజు పదివేల ఏడు వందల యాభై నాలుగు రైళ్లను నడుపుతోంది. వెయిటింగ్ జాబితా తగ్గింపు కోసం మూడు వేల కొత్త రైళ్లు ప్రారంభించడానికి ఒక ప్రణాళికను సిద్ధం చేసింది. ఇవి రోజు లంచ్ బాక్స్ కబుర్లు. మరిన్ని Business ఫైనాన్స్ వార్తలతో రేపటి లంచ్ బాక్స్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు రేడియో Money Nine వింటూనే ఉండండి. మరిన్ని పర్సనల్ ఫైనాన్స్ వార్తలు, విశేషాల కోసం Money Nine యాప్ని ఇప్పుడే డౌన్లోడ్ చేసుకోండి. Thank you.